మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన క్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఇరవై ఏడవ తేదీ మార్చి మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం బుధవారం దినపు ధ్యానాంశము నిర్గమకాండంలో దేవుని వాగ్దానాలు రెండవ భాగము. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం. ప్రియులరా, ఈ సమయంలో ప్రార్థించుకుని దేవుని సహాయము చేత వాక్య ధ్యానంలోనికి వెళదామా? తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. శక్తివంతుడా, ప్రేమ కలిగిన దేవా, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. మీ బిడలమైన మాకు నాయన అనునిత్యము మీ జీవార్థమైన మాటలు వినుటకు మాకు అవకాశం ఇస్తున్నారు. గొప్ప దేవ, మీకే మహిమ చెల్లిస్తున్నామయ్యా. అపరాధముల చేత చచ్చిన వారమై ఉండగా మీ కృప చేత క్రీస్తు ప్రభు రక్తంలో కడిగి పవిత్రపరిచిన దేవ, మీకే మహిమ చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ఇదిగో నైనా మమ్మలను మేము నైనా వాక్యంలో సరిచేసుకోవటానికి ఇస్తున్న అవకాశాన్ని సద్వినియోగపరచుకోవటానికి అవసరమైన జ్ఞానమును దయచేయండి. విధేయులైన బిడ్డలుగా పరిపూర్ణతలోనికి నడిపించండి. మాలో ఉండేటువంటి ప్రతి విధమైన ఆయాసకరమైన విషయాన్ని దూరపరచండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలము వాక్యాన్ని మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, నిన్నటి దినాన నిర్గమకాండ గ్రంథంలో దేవుడు తన ప్రజలతో ఇచ్చినటువంటి వాగ్దానాల గురించి మనం మాట్లాడుకున్నాం కదా. అందులో భాగంగా మనం చూసినప్పుడు ఆ ప్రజలు ఆ దేశమును స్వతంత్రించుకోవటానికి గల ఉద్దేశం ఏమిటో, అబ్రహాము గారికి ఇచ్చినటువంటి వాగ్దానంలో లోబడుటను బట్టి మాత్రమే ఆయనకు ఆ వాగ్దానం ఇచ్చారని, ఆ తరువాత ప్రజలు కూడా లోబడుటను బట్టి మాత్రమే వారు ఆ ప్రత్యేకమైన ఆశీర్వాదాలు పొందుకోవాలని మనం చూసాం. అందులో భాగంగా ఆయన వారితో చేసినటువంటి మాటలను గురించి మనం ఆలోచన చేస్తే, చివరిగా మనం ఆయనకు ప్రత్యేకింపబడినటువంటి యాజకులుగా ఉండాలని, యాజకుడి యొక్క ముఖ్య ఉద్దేశము దేవునికి ప్రజలకు మధ్య మరి అనుసంధానంగా ఉండేటువంటి వాడని, దైవ కార్యాలు చేసేవారని మనం చూసాం. ఈ విషయాలను గురించి మనం ఈరోజు మరలా కొనసాగించుకోబోతున్నాం. మలాకీ గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూస్తే, మలాకీ గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం, యాజకులు సైన్యములకు అధిపతి యెహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకొందురు, వారు జ్ఞానమును బట్టి బోధింపవలెను అన్నారు. ఈరోజు దేవుని చిత్తంలో ప్రతి వారము కూడా దేవుని యొక్క యాజకులుగా ఉండాలి. మన నోటి ధర్మశాస్త్ర విధులను బట్టి అన్యులు నేర్చుకోవాలి. ఎరగని వారు నువ్వెక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా వారికి దేవుని గురించి బోధించేటటువంటి యాజకుడిగా దేవుడు ఉంచారు. ఒకవేళ నువ్వు సామాన్యమైన వ్యక్తివా, సాధారణమైన పనిచేసే వ్యక్తివా, లేక కేవలం వంటగదికే పరిమితమైనటువంటి సహోదరివా అయినప్పటికీ దేవుడు నిన్ను యాజకురాలుగా ఉంచారు. చూడండి, మనం ఇదే మాటను ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో, మరియు ఆ పర్వతం అగ్ని వలన మండుచున్నప్పుడు ఆ చీకటి మధ్య నుండి ఆ స్వరము విని, మీరు అనగా మీరు గోత్రముల ప్రధానులను మీ పెద్దలను నా యొద్దకు వచ్చి మన దేవుడైన యెహోవా తన ఘనతను మహత్యమును మాకు చూపించెను. అగ్ని మధ్య నుండి ఆయన స్వరమును వింటిమి. దేవుడు నరులతో మాట్లాడినను వారు బ్రతుకుదరని నేను తెలుసుకుంటిని అన్. కనుక ఇక్కడ మనం చూస్తే దేవుని యొక్క వాక్కులో ఉండేటువంటి శక్తి ఎలాంటిదయ్యా అన్నట్లయితే, ఆయన అగ్ని మధ్య నుండి ఆయన స్వరమును వింటిమి, దేవుడు నరులతో మాట్లాడినను వారు బ్రతుకుదరని నేను తెలుసుకుంటుని. ఈరోజు అగ్ని మధ్య నుంచి మాట్లాడిన దేవుడు, ఈరోజు బండ నుంచి మాట్లాడిన దేవుడు, ఆకాశము నుంచి మాట్లాడిన దేవుడు నీ ద్వారా దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియబిడ్డ, దేవుడు మాట్లాడే సాధనాను నువ్వు నువ్వెక్కడున్నప్పటికీ దేవుడు నిన్ను పిలుస్తున్నారు. నీ ద్వారా ఆయన మహిమపరచబడాలని ఇష్టపడుతూ ఉన్నారు. అందుకని యెషయా గ్రంథంలో కూడా మనం చూస్తే, యెషయా గ్రంథము ఆరో అధ్యాయం ఆరో వచనంలో, అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠము నుండి కారుతో తీసిన నిప్పు తెచ్చి చేతపట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దానిని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిన గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయినను. అప్పుడు నేను ఎవని పంపిదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా అన్నారు. ఇక్కడ సెరాపులలో ఒకడు ఏం చేశారయ్యా అన్నట్లయితే, ఆ నిప్పు, ఆ కారు నిప్పును తీసుకుని తన నోటికి తగిలించగా, ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠము నుండి కారుతో తీసి నిప్పు చేతపట్టుకుని నా యొద్దకు తిరిగిరాగా ఏం జరిగిందయ్యా అన్నట్లయితే, ఆ నిప్పు తన నోటికి తగలగా అతడు ఎవరు పోయిదరు ఎవరు వెళ్ళెదరు అనగా, నేనున్నాను, నన్ను పంపమన్నారు. ఈ నిప్పు నీ నోటికి తగిలిందా అనగా, ఈ దేవుని వాక్యము నిన్ను దర్శించిందా? దేవుని వాక్యము నిన్ను దర్శించినట్లయితే నీవు కూడా వెంటనే ఆ పనికి ఉపక్రమిస్తావు. దేవుని పని చేయాలి. ఈరోజు దేవుని బిడ్డలుగా చాలా మందిని సువార్త దండయాత్రలో పాల్గొనండి అని అంటున్నప్పుడు కొంతమంది బహుశా ఈ మాటలు ఆయన పిలుస్తున్నాడు గనక ఆయన చెప్పాలని చేయాలని చేస్తున్నారేమో, కానీ దేవుని వాక్కు ఆ నిప్పు, ఆ కారుతో తీసిన నిప్పు ఆ నోటికి తగలగా, అనగా ఈ వాక్యము నీ నోటికి తగలగా నీవు కూడా మౌనంగా కూర్చోవు. అప్పుడు నేను చెప్పవలసిన పని లేదు నీకు, దేవుడు నీతో మాట్లాడతారు. ఎప్పుడైతే ఈ కా ఈ నిప్పు కారుతో తీసిన నిప్పు నీ నోటికి తగిలిందో, మోషే ఆ మండుచున్న పొదలో నుంచి ఆ మాటలు ఎలాగ వినటానికి ఆసక్తి చూపించి చూశాడో వెంటనే మోషే బయలుదేరి వెళ్ళాడు. ఈరోజు నీవు కూడా తర్వాత వెంటనే యెషయా అంటున్నారు, ఎవరు పంపుదును, ఎవరు వెళ్తారంటే నేనున్నాను, నన్ను పంపమంటున్నారు. అలాంటి మార్పు నీలో కలుగుతుంది. అప్పుడు నువ్వు ఒక యాజకుడు, నువ్వు ఒక యాజకురాలు, నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, వారి క్రియలు వారి తలంపులు నాకు తెలిసే ఉన్నవి, అప్పుడు సమస్త జనులను ఆయా భాషలు మాట్లాడిన వారిని సమకూర్చెదను, వారు వచ్చి నా మహిమను చూచెదరు, నేను వారి ఎదుట ఒక సూచక్రియ జరిగించెదను, వారిలో తప్పించుకుని వారికి విలుకాండ్రునై తర్షీషు పూలు లద్దు అను జనముల యొద్దకును తూబాలు యావాలు నివాసుల యొద్దకు నేను పంపెదను. నన్ను గూర్చిన సమాచారం వినినట్టి నా మహిమను చూడనట్టి దూరద్వీప దివాసుల యొద్దకు వారిని పంపెదను. వారు జనులలో నా మహిమను ప్రకటించెదరు. ఇశ్రాయేలీలో పవిత్రమైన పాత్రలో నైవేద్యమును యెహోవా మందిరంలోనికి తెచ్చినట్లు గుర్రముల మీదను రథముల మీదను డోలీల మీదను కంచరగాడిదల మీదను ఒంటెల మీదను ఎక్కించి సర్వజనములలో నుండి నాకు ప్రతిష్ఠిత పర్వతము యెరూషలేమునకు మీ స్వదేశీయులను యెహోవాకు నైవేద్యముగా వారు తీసుకుని వచ్చెదరని యెహోవా సెలవిచ్చెను. ప్రియులారా, గమనించారా? వారు దూరద్వీప వాసులకు వారి యొద్దకు పంపెదను. దేవుడు ఈరోజు నిన్ను ఏ దేశానికి పంపారు? ఏ ప్రాంతంలో నువ్వు ఉన్నావు? దేవుడు అంటున్నారు, దూర ద్వీపవాసుల యొద్దకు వారిని పంపెదను. దేవుడు మనకి సామర్థ్యాన్ని ఇస్తే, నేను అల్పుడను. ఈ వాక్యం నాకు గుర్తొచ్చినప్పుడు, అయ్యా ఈ దేశం ఈ ప్రాంతానికి పంపావే, దూరద్వేష ద్వీపాల యొద్దకు పంపుతానన్నావు, అందులో నేను ఉన్నానా ప్రభా? ఈ వాక్యం వినే బిడ్డ నువ్వు కూడా ఉన్నావని నీకు తెలుసా? దేవుని చిత్తంలో అందరూ ఉన్నారు. నువ్వు ఉన్నావు, నేను ఉన్నాం. ఒకవేళ మౌనంగా ఉంటున్నామేమో ఆలోచన చెయ్యి. ఆ కారుతో తీసిన నిప్పు నీకు తగిలినప్పుడు దూరదేశపు ద్వీపముల యొద్దకు పంపిన రీతిగా నీ మాటలు ఎదటివాడికి అందించబడతావు. అనగా నీవు యాజకు స్థితిలో ఉన్నావు. యాజకుడిగా దేవుని చెప్పిన మాటలు తన ప్రజలకు అందించాలి. ఈరోజు నశించిపోతున్న ఎందరికో ప్రజలకు దేవుని వాక్కును అందించటానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నారు. నువ్వు మౌనంగా ఉన్నావా? ఆ నిప్పు నీకు తగలలేదా? ఈ వాక్యము నీ హృదయాల్లో ఇంకనూ తాకలేదా? దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఎందుకనంటే వాగ్దాన రూపంగా ఆయన నీకిచ్చిన స్థితిలో ఆయన మాటకు నువ్వు లోబడాలి. ఆ మాటను నువ్వు ప్రకటించాలి. దేవుడు నిన్ను యాజకమైనటువంటి స్థితిలో దేవుడు ఉంచారు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని మనం చూసినట్లయితే, పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనంలో, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలముగా ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమైన మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రము సిగ్గుపడడని మాట లేఖనము నెరవేర్చబడి ఉన్నది. ప్రియులరా, గమనిస్తున్నారా? ఆత్మ సంబంధమైనటువంటి బలులను అర్పించటానికి ఈరోజు నిన్ను నన్ను యాజకుడిగా ఉంచారు. ఆనాటి ఇశ్రాయేలు ప్రజలను ఆయన ఏమని చెప్పారు?
సమస్త జనులలో మీరు నాకు యాజకులయ్యుందరని చెప్పారు. అటువలే మనము కూడా ఆయనకు యాజకులుగా ఉండడానికి నూతన చట్టంలో మనం సభ్యులై ఉన్నాం. ప్రియులరా గమనించండి, ఈ నూతన చట్టంలో సభ్యులైనటువంటి మనము ఆయనకు యాజక సమూహంగా ఉన్నట్లయితే మనము చేయవలసిన పనేమిటి? యాజకులుగా యాజకులకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. మనం పాత నిబంధన గ్రంథాలు చూసినప్పుడు వారి యొక్క వస్త్రధారణే కానీ, వారు నిర్వర్తించవలసిన విధులే కానీ, మందిర ఉపకరణములే కానీ, మందిర కార్యక్రమాలే కానీ అవన్నీ కూడా గ్రంథస్థం చేయబడినవి. ఏ బలులు అర్పించాలి, ఏ రీతిగా అర్పించాలి, ఏ దినాల్లో అర్పించాలి, అవన్నీ కూడా వివరంగా చక్కని క్రమరీతిలో ఏర్పాటు చేయబడినవి. అయితే నువ్వు నిజంగా దేవుని యాజకుడైతే నువ్వు అర్పించవలసినవేమిటో నీకు తెలుసా? ఒకసారి కొన్ని విషయాలను మనం చూద్దాం. హెబ్రీయులకు రాయబడిన పత్రిక పదమూడో అధ్యాయము పదిహేను పదహారు వచనాలను మనం చూస్తే, హెబ్రీయులకు రాయబడిన పత్రిక పదమూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదుము. కనుక దేవుని యాజకుడిగా, యాజకురాలుగా దేవునికి స్తుతి యాగం చేయాలి. అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వఫలమును అర్పించెదము అన్నారు. నీలో స్తుతియాగం ఉండాలి, నీలో జిహ్వఫలము అన్నారు. జిహ్వఫలం అనగా నీ వాక్కును ఉపయోగించి దేవుని స్తుతించేది, నీ వాక్కును ఉపయోగించి దేవుని గురించి మాట్లాడేది. జిహ్వఫలము నిన్ను కలగజేసిన దేవుడు. మోషేతో దేవుడు అంటున్నారు, మోషే అంటున్నారు, అయా నేను నోటి మాంద్యము కలిగిన వాడును, నేను మాట్లాడలేను అని అంటే దేవుడు అంటున్నారు, మోషే నీకు నోరిచ్చిన వాడెవడయ్యా? ఈరోజు ప్రభు నీతో నాతో కూడా అదే మాట్లాడుతున్నారు. ప్రియా చెల్లి, తమ్ముడు, నీకు నోరిచ్చిన వారెవరు ఆయన అడుగుతున్నారు. నీకు ఇచ్చిన నోరు ఆయనే కదా ఇచ్చారు. ఆయన మాట నువ్వు పలుకుతున్నావా? నీ నోట ఆయన మాట ఉంటుందా? ఈరోజు లోకంలో ఉదయం లేచినప్పటి నుంచి నోరు మాట్లాడుతూనే ఉంటుంది. యజమానులతో మాట్లాడుతున్నాం, పక్కవారితో మాట్లాడుతున్నాం, ఫోన్లో మాట్లాడుతున్నాం, వీడియో కాల్స్లో మాట్లాడుతున్నాం, టిక్ టాక్స్లో మాట్లాడుతున్నాం, ఎక్కడైనా మాట్లాడుతున్నాం. కానీ నిన్ను సృజించి నీకు నోరిచ్చినటువంటి ఆ దేవుని గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడావా? ఇదే కదా సువార్త, ఇదే కదా సువార్త దండయాత్ర, ఇదే కదా యాజకుడిగా నిన్ను ఉంచటానికి ఆయన చేసిన ప్ర ఆయన చేసినటువంటి ప్రణాళిక. ఆయన ప్రణాళికలో నువ్వు ఉన్నావా? నీ నోటితో కొన్ని మాటలు ఆయన కొరకు ఎవరితోనైనా మాట్లాడగలుగుతున్నావా? యాజకుడిగా నీ విధి, యాజక ధర్మంలో ఆయన గురించి కొన్ని మాటలు నువ్వు పలకవలసిన వ్యక్తిగా ఉన్నావు. పదహారు వచనంలో ఉపకార ధర్మము చేయమర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టం. ఉపకారమట, యాగమట. గతంలో మనం బలుల గురించి, యాగాల గురించి విన్నాం. యాగం అంటే ఆ సంబంధితమైనటువంటి ఆ ఆ బలి పశువుని యాగంగా చేయటం కదా, బలి నర్పించటం, సమాధాన బలి, సమ శాంతికరమైన బలులు, ఎన్నో బలులు, ప్రా ప్రాయశ్చిత్తపు బలులు అర్పిస్తూ ఉండేవారు కదా. అయితే ఇక్కడ అంటున్నారు కదా, ఉపకారం అనేటువంటి ధర్మం మర్చిపోకుడి, అట్టి యాగము అన్నారు. ఉపకారం కూడా యాగమే. యాజకుడిగా నేను ఉపకారం చేయాలి అండి అంటే నువ్వు నువ్వు యాజకుడు అయితే ఉపకార ధర్మాన్ని చేయాలి. ఎంతమందికి ఉపకారం చేస్తున్నావు, ఎంతమంది ఆకలి తీర్చగలుగుతున్నావు? ప్రియ దేవుని బిడ్డ, మన సహవాసం ద్వారా అందుకే ఉపకార ధర్మాన్ని తప్పక, ఎందుకనంటే మనం అందరము రాజులైన యాజక సమూహముగా ఉపకార ధర్మాన్ని మనం నిర్వర్తిస్తున్నాం. ఇంకా చూద్దాం, ఎఫెసీలకు రాయబడిన పత్రిక ఐదో అధ్యాయము రెండవ వచనాన్ని కూడా మనం చూస్తే, ఎఫెసీలకు రాయబడిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనంలో, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళవాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను, అలాగునే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అన్నారు. చూడండి, ఇదట పరిమళ వాసనగా ధూపం వేసేవారు. ఆ ధూపాన్ని గురించి పాత నిబంధన గ్రంథాల్లో చూస్తే ఆ పాళ్ళు గురించి చెప్తారు. ఆ పాళ్ళు ధూపము దేవునికి సువాసనగా అర్పించే ఆ పాళ్ళు అక్కడ మాత్రమే ఉపయోగించాలి. అవే పాళ్ళు ఒకవేళ లోకంలో ఉపయోగిస్తే అతడు ప్రజల్లో నుంచి కొట్టివేయబడాలని దేవుని శాసనం. అంటే దేవుని కొరకైనటువంటి ప్రత్యేక సువాసన ధూపం వేయాలి. ఈరోజు మనము కూడా ఆయనకు సువాసనగా ఉండాలి. కొన్నిసార్లు మనం మన సువాసన దేవునికి అందించం. మనలో ప్రేమ, మనలో తగ్గింపుతనం, మనలో ఉండేటువంటివి ఎన్నో లోకంలో ఉపయోగిస్తూ ఉంటాం. పాత నిబంధన గ్రంథంలో ఆ పరిమళ వాసన దేవుని కొరకు చేసినటువంటి ఆ ధూపము ఏదైతే ఆ పాళ్ళు ఉన్నాయో అది దేవుని కొరకు మాత్రమే ఉపయోగించాలట. వేరే వారి కొరకు ఉపయోగిస్తే అట్టివారు జనములో నుంచి కొట్టివేయబడాలి. ఈరోజు నీలో ఉండే పరిమళం కూడా దేవునికే ఉపయోగిస్తున్నావా, లోకంలో ఎవరికైనా ఉపయోగిస్తున్నావా? సమయాన్ని ఎవరికి ఉపయోగిస్తున్నావు? నీలో ఉండేటువంటి ప్రేమ, కొంతమంది మనం చూస్తాం కొన్ని వ్యసనాలకి వారి జీవితంలో ఎంతైనా తగ్గించేసుకుంటారు, కానీ ప్రభు దగ్గర తగ్గించుకోవటానికి ఇష్టపడరు. కొన్ని వ్యసనాలకి వారికి ఇష్టమైన విషయాలకి ఎంతైనా ఖర్చు పెడతారు, కానీ దేవునికి ఖర్చు పెట్టడానికి ఇష్టపడరు. కొన్ని విషయాల్లో వారికి ఇష్టమైన వ్యక్తులు, ఇష్టమైన పనుల్లో ఎంతైనా సమయాన్ని వెచ్చించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎంతైనా ఖర్చు, ఎంతైనా ప్రయాస, ఎంతైనా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఏదో తెలుగులో ఒక సామెత ఉంటుంది కదా, ఇష్టమైన చోట కష్టమైన పడతారట, అలా ఉంటుంది. కానీ దేవునికి ఆ పరిమళాలు అందించట్లేదు ఈరోజు లోకంలో చాలామంది. ప్రియులారా గమనించండి, దేవుని చిత్తంలో దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను అడుగుతుంటుండగా ఒకవేళ నీవు దేవునికి పరిమళ వాసనగా ఉండట్లేదేమో. నువ్వు యాజుడు యాజకుడు అని మర్చిపోవద్దు. దేవుని కొరకున్నటువంటి వ్యక్తివి. నీ పరిమళాలు, నీలో సంతోషాలు, నీలో ఆనందాలు కేవలం మనుషులు మాత్రమే అర్పిస్తున్నావా? దేవునికి అర్పించట్లేదా? దేవుడు నిన్ను అడుగుతున్నాడు. ఎందుకనంటే ఆయనకి యాజక సమూహంగా దేవుడు నిన్ను ఏర్పరచుకుని ఆయన కొరకైనటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. అలాగే రోమీయులకు రాయబడిన పన్నెండు పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో కూడా మరొక యాగాన్ని గురించి మనం చూస్తున్నాం. రోమీయులకు రాయబడిన పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయన సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇది సేవ మీకు యుక్తమైనది అన్నారు. అనగా ఇక్కడ చూస్తే సజీవమైన యాగము అన్నారు, సంపూర్ణ సమర్పణ. అబ్రహాము గారు తన కుమారుడైన ఇస్సాకును మోరియా పర్వతం మీద సజీవ యాగముగా సమర్పించటానికి తీసుకెళ్లారే, అదే సజీవ యాగం. అనగా నీ శరీరముతో సజీవ యాగముగా. రోమీయులకు రాయబడిన పత్రికలో మరో చోట మీ దేహము మీ దేహములో అవయవములు నీతి సాధకాలుగా ఉండాలంటారు కదా. కొరింథీ పత్రికలో నీ దేహము దేవుడు నివసించే ఆలయం అంటారు. నీ దేహం ఎలాగుందో ఆలోచన చేసావా? ఇదే కదా రక్షణ, ఇదే కదా బాప్తిసం. చాలా మంది ఇందుకే కదా బాప్తిసం గురించి భయపడుతున్నారు. దేవుడు నిన్ను పిలుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ శరీరాన్ని మార్చుకోవటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? అసలు నీకు శరీరం ఇచ్చింది ఎవరు? నీకు జీవం ఇచ్చింది ఎవరు? ఆయుష్ ఇచ్చింది ఎవరు? నీవే స్వార్థంగా ఆలోచిస్తే నీ దేవుడు ఎప్పుడు అలా ఆలోచించలేదు కదా. ఆయన కూడా నా కొరకైన వారు మాత్రమే జీవించాలంటే ఈ భూమి మీద ఎవరైనా బ్రతుకుతారా? ఆయన ప్రేమ కలిగిన వాడు, దీర్ఘశాంతం కలిగిన వాడు. ఆయన ప్రేమను అర్థం చేసుకుంటున్నావా? ఆయన ఇచ్చిన శరీరం ఆయన కొరకు కాకుండా వినియోగించుకుని ఆనందపడుతూ ఆయన మర్చిపోవాలని ఆశపడుతున్నావేమో. ఒకరోజుకు నువ్వు లెక్క అప్పగించాలి. ఇంకా దేవుడు నీకు అవకాశం ఇస్తున్నారంటే మార్పు చెందాలని, మారు మనసు పొందాలని, సజీవ యాగముగా ఆయనకి సమర్పించటానికి కదా. ఆయన ఇచ్చిందే ఆయనకి తిరిగిస్తున్నామని మనం అనుకుంటాం. కానుకల్లో చాలాసార్లు సంఘ కానుకల్లో మనం అనుకుంటాం ఆయన మనకిచ్చిందే మరలా మనం ఆయనకి తిరిగిస్తున్నామని. అలాగే మన శరీరం కూడా ఆయన మనకిచ్చిందే. ఈ శరీరం ఏమి మనం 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 సృజించింది కాదు, మన తల్లిదండ్రులు ఇచ్చిందని అనుకోవద్దు. ఎందుకంటే దాని వెనక దేవుని చిత్తాన్ని గమనించాలి. ప్రియ దేవుని బిడ్డ, సజీవ యాగముగా అర్పించటానికే ఈ ఆలోచన మనం చూస్తుంటే ఇశ్రాయేలు ప్రజలను ఆ వాగ్దాన దేశంలోనికి నడిపించి, వాగ్దానమిచ్చి, ఆ వాగ్దానాన్ని నెరవేర్చి, అద్భుత కార్యాలు చేసి, పాలు తేనెలు ప్రవహించు దేశం ఇచ్చింది ఎందుకయ్యా అంటే ఆయన కొరకు నీవు యాజకుడిగా ఉంటావని, ఆయన కొరకు నీవు సాక్షిగా ఉంటావని. మరి నీ జీవితంలో ఆయన ద్వారా అనేకమైన మేళ్ళు ఆశీర్వాదాలు పొందుకునేటప్పుడు ఆయన కొరకు యాజకుడిగా ఉండాలని ఆశపడుతున్నావా? వారు ఆ దేవుని మాట వినకపోవటాన్ని బట్టి అనేక సార్లు ఆ స్థానాన్ని కోల్పోయారు, ఆ స్థితిని కోల్పోయారు. వారికి ఇవ్వబడినటువంటి స్థితి నుంచి చాలాసార్లు పడిపోయిన వారుగా ఉన్నారు. అయితే దేవుని చిత్తంలో మనం కూడా హెచ్చరింపబడుతున్నాం. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు తన కొరకైనటువంటి యాజక సమూహంగా ఉండాలని దేవుడు నిన్ను పిలిచారు.
ఆయన కొరకు ప్రత్యేకమైనటువంటి యాజకులుగా ఉండాలని దేవుడు చెప్తున్నారు. నేను పరిశుద్ధుడును గనక మీరును పరిశుద్ధులై ఉండాలి. ఎందుకనంటే ఆ పరిశుద్ధ పరలోకంలో ఆయన పరిశుద్ధుడైన దేవుడు ఉన్నాడు గనక మనము కూడా పరిశుద్ధులుగానే ఉండాలి కదా. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడు పదహారు వచనాలు మనం చూస్తే, పదమూడు నుంచి మనం చూస్తే, కాబట్టి మీ మనసును నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారే యేసుక్రీస్తు ప్రత్యక్షపరచబడినప్పుడు మీకు తేబడిన కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. నేను పరిశుద్ధుడినై ఉన్నాను గనుక మీరు పరిశుద్ధులై ఉండవలనని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులై పిల్లలై పూర్వపు అజ్ఞాన దశలో ఉండిన ఆశలు అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచినవాడు పరిశుద్ధుడు కదా, ఆ ప్రకారము మీరును సమస్త ప్రవర్తనయందు పరిశుద్ధులై ఉండుడి అని తెలియపరిచారు. కనుక ప్రియులారా, దేవుని సహవాసము పరిశుద్ధమైనది. దేవుని కొరకు నియమింపబడిన వ్యక్తివి, దేవుని కొరకు యాజకుడైన వ్యక్తివి, దేవుని యొక్క వాగ్దానాలకు వారసుడైన వ్యక్తిగా ఆయన చిత్తాన్ని మనం తెలుసుకుందాం. ఒకవేళ నీ జీవితంలో దేవుని చిత్తాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ప్రభు యొక్క ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు నీకు అందించాలని ఆశపడుతూ ఉన్నారు. యాజకుడిగా ఉండి ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు పాటించాలని దేవుని చిత్తం. ఆ రీతిగా ప్రభు చిత్తంలో ఎదుగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. గొప్ప దేవుడవు, ప్రేమ కలిగిన తండ్రి, మీ ఉన్నతమైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి నడిపిస్తున్నందుకు మహిమ చెల్లిస్తున్నాం అయా. ఇదిగో నాయనా, ఈ శ్రేష్టమైన సమయంలో మీ చిత్తాన్ని మాకు తెలియపరిచారు. అవునైనా, విన్నటువంటి వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా గైకొని జీవించటానికి కృప దయచేయి. మీ చిత్తంలో మేము బలపట్టుకు సహాయము దయచేయి. మీ ఉన్నతమైన ఆశీర్వాదాలతో నింపండి అయా. ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించి విన్న వాక్యాన్ని సువార్తలో భాగంగా అనేకులతో పంచుట కృప దయచేయమని, మీరే మహిమా ఘనత పొందమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.